కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో స్మార్ట్ సిటీ పనులు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నారు. 5 సంవత్సరాల క్రితం ప్రారంభమైన పనులు తుది దశకు చేరాయి. మిగతా పనులు పూర్తి చేయాల్సి ఉండగా కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉండటంతో పనులు నత్తనడకన సాగుతున్నాయి. నగర వ్యాప్తంగా 3 ప్యాకేజీలలో 52 ప్రాజెక్టులను తీసుకుని 936.94 కోట్లతో పనులు ప్రారంభించారు. ప్రధానంగా రహదారులు, మురుగు, వరద నీటి కాల్వలు, పార్కులు, తాగునీటి సరఫరా, కమాండ్ కంట్రోల్, ఫుట్పాత్, పచ్చదనం, లైటింగ్స్, పారిశుద్ధ్య పనుల నిర్వహణ, సిగ్నలింగ్ వంటివి ఉన్నాయి. ప్యాకేజీ 3లో 64.84 కోట్ల నిధులు హౌసింగ్ బోర్డు కాలనీకి కేటాయించారు. ఆ నిధులతో రోడ్లు, మురుగునీటి కాల్వల పనులు పూర్తి చేశారు. ఇక్కడ జరుగుతున్న పనులపై విజిలెన్స్ అధికారులు దృష్టి సారించారు. హౌసింగ్ బోర్డు కాలనీలో రహదారులు, మురుగు కాలువలు తప్ప మిగతా పనులు నిబంధనల ప్రకారం చేపట్టలేదనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కాలనీని అందంగా తీర్చిదిద్దాల్సి ఉండగా మొక్కుబడి పనులు చేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు. హౌసింగ్ బోర్డు కాలనీలో చేపట్టిన పనుల దస్త్రాలను కూడా అధికారులు తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. విజిలెన్స్ విభాగంలోని ఇంజనీర్లతో లోతుగా పరిశీలించనున్నారు. ఆ తర్వాత క్షేత్రస్థాయిలో తనిఖీ చేసే అవకాశముంది. నగరంలో స్మార్ట్ పనులపై విజిలెన్స్తో పాటు ఇతర శాఖలకు వేరువేరుగా ఫిర్యాదులు అందినట్లు సమాచారం.
దాదాపు 2 సంవత్సరాలు చూసిన పనులు మనం ఇక్కడికక్కడ చూసుకుంటే మనం టైల్స్ అన్ని ఊసిపోతున్నాయి, రోడ్స్ అన్ని నాసిరకంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ జాయింట్స్ లేవు, చాంబర్స్ లేచి ఉన్నాయి, చాంబర్ కూడా ఫిట్టింగ్ కరెక్ట్ కూర్చోబెట్టలేదు. కాబట్టి ఇక్కడ ఎలాంటి పర్యవేక్షణ లేదు. ఒక ఏజెన్సీ వారికి ఇచ్చేవాడు, ప్రైవేట్ ఏజెన్సీకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏఈ కానీ డిఈ కానీ ఎవరు కూడా లేరు, వర్క్ ఇన్స్పెక్టర్ కూడా ఉండడు. మరి ఇప్పుడు కూడా ఎవరో డివిజన్ వారు కూడా ఫిర్యాదు చేశారు. విజిలెన్స్ వారు హైదరాబాద్ నుంచి ఒక టీం వచ్చి ఇప్పుడు క్యూబ్స్ తీసి పరిశీలిస్తున్నారు. కాబట్టి మేము విజిలెన్స్ వారికి ఒకటే చెప్తున్నాం, పారదర్శకంగా మీరు మీ పని చేయండి దయచేసి సార్. ఆ పైసలు యూజ్ చేసిన పైసలు ప్రామాణికంగా కరెక్ట్ వేలా యూజ్ చేశారా లేదా, నాసిరకంగా చేశారా చేయలేదా అని చూడాలి. ఇందులో ఏ అధికారి పాత్ర ఉన్నా, వైఫల్యాలు ఉన్నా, ఇందులో అవినీతి అక్రమాలు చేసినా నిరూపణ అయితే ఖచ్చితంగా ఆ అధికారిని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ కాంట్రాక్టర్ అగర్చ నాణ్యత ప్రమాణాలు పాటించకుండా లేదు అని మనకు తెలిస్తే కాంట్రాక్టర్ను మనం బ్లాక్ లిస్ట్ చేయాలి.
గత 2 సంవత్సరం కిందట వేసిన టైల్స్ మొత్తం వెళ్ళిపోయింది. ఎందుకంటే నాణ్యత లేదు పనిచేసిరు కాబట్టి దానిపైన పూర్తి విచారణ జరపాలి. అన్ని హౌసింగ్ బోర్డు కాలనీలో అభివృద్ధి చేసిరని ఎంతో గొప్పగా చెప్పుకున్న ఈ నాయకులని మేము ఒకటే చెప్తున్నాము, దీనిపై మీరు కూడా సహకరించాలా. ఎందుకంటే ఈ పూర్తి విచారణ జరపాలా, స్మార్ట్ సిటీ నిధులు కరెక్ట్ వాడాలని మేము అధికారులని ఇక్కడ మీడియా ద్వారా చెప్తున్నాము. ఎవరైనా ఇలా కుమ్మక్కమైన అధికారులు కానివ్వండి, స్మార్ట్ సిటీ కాంట్రాక్టర్ కానీ వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది.
స్మార్ట్ సిటీ పనుల్లో నిబంధనలు పాటించలేదని మాజీ మేయర్ రవీందర్ సింగ్ మరోసారి బోర్డు మెంబర్ల తీరుపై మండిపడ్డారు. పనుల్లో నాణ్యత లేదని, నాసిరకం ఇసుక వాడటం వల్లే కంకర లేస్తోందని, పగుళ్లు ఏర్పడుతున్నాయని ఆరోపించారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని తెలిపారు.
ముఖ్యంగా రోడ్లే వేయడం కాదు, ఎన్ని లైబ్రరీలు కడుతుండ్రు, ఎన్ని పార్కులకు మీరు పార్కుల పార్క్ కట్టించిండ్రు, అవసరం లేని కాడ పార్కు. ఏబీడీను పక్కన పెట్టి వాళ్ళ ఇష్టం వచ్చిన రాజ్యం. 50 డివిజన్ల లోపలనే పని జరగాలనుకున్నారు కరీంనగర్లో, కానీ 60 డివిజన్లలో జరుగుతుంది. కరీంనగర్ నగరంలో రోడ్లు లేవు, రోడ్లు లేరు. ఇది కాబట్టి నేను ఈ కంప్లైంట్ స్పష్టంగా రాసిన, మీకు కాపీ కుడితే కంప్లైంట్లో విజిలెన్స్ వారు తనిఖీ చేస్తున్నారు కావచ్చు కాబట్టి రాత్రి రాత్రి రోడ్లు ఎత్తుండ్రు, రోడ్లు లేకుండా బిల్లు వేసుకున్నారు. గౌరవ ముఖ్యమంత్రి 100 కోట్లు ఇచ్చిండు నేను మేయర్ ఉన్నప్పుడు. అప్పుడు మనం రోడ్లు వేసిన బిల్లులు ఇంకా రాలే. ఆ రోడ్లపై మళ్ళీ రోడ్లు వేయడం అంటే ఏంది? ఎంక్వైరీ చేస్తే తెలిసిపోద్ది కదా. కాబట్టి విపరీతమైన అవినీతి జరుగుతుంది అధికారులలో. అధికారులపై చర్యలు తీసుకోవాలనేది మా ప్రధాన డిమాండ్. మొదట్లో కరోనా పీరియడ్లో ఎవరు చూడరు కాబట్టి చేగుర్తి అనే గ్రామంకి వెళ్ళి ఇసుక తీసుకొచ్చిండ్రు. అది నల్ల ఇసుక. నల్ల ఇసుక సీసీ రోడ్ల మీద వాడరు, అందుకే లేచిపోయినాయి. ప్రధాన కలెక్టర్ ఆఫీస్ ముంగట 3 సార్లు రోడ్లు లేచిపోయింది, 3 సార్లు అండేసిండ్రు దాని మీద. గాంధీ రోడ్డు ఇప్పుడు కూడా చూడొచ్చు.